ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పర్యటనకు వెళ్ళారు. ఆయన పోయిన విమానాన్ని కూడా ట్రాకింగ్ ట్రాక్ చేసి అబ్బో ఎక్కడికి పోతారు ఏంది అని చెప్పి రకరకాలుగా ఏమంటారు ఆయన వ్యతిరేక గ్రూప్ చేసిన హంగామా మనం చూసాం. అదే సమయంలో అంతకంటే ముందే నారా లోకేష్ ఎక్కడికో వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారన్నది ఇప్పటికీ తెలియదు. అంటే వ్యక్తిగత పర్యటన సంతోషమే, కానీ ప్రజాక్షేత్రంలో ఉన్న వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో తెలియాలి కదా, చెప్పడం కూడా ఒక బాధ్యత కదా అన్న చర్చ అప్పుడే జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళారో అది చిదంబర రహస్యమే, ఇప్పటికి కూడా చెప్పలేదు వాళ్ళిద్దరు ఎక్కడికి వెళ్ళారు అని. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో శాసనసభ ఎన్నికల ఫలితాల దగ్గర నుండి, ఒడిశాలో శాసనసభ ఎన్నికల ఫలితాల దగ్గర నుండి, దేశంలో పార్లమెంట్ ఎన్నికల ఫలితాల వరకు కూడా ఈవీఎంల మీద తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతున్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో సామాన్యులైన మీరు నేను దగ్గర నుంచి మొదలు పెడితే అంతర్జాతీయంగా తోపైనటువంటి ఎలన్ మస్క్ లాంటి వాళ్ళు, మధ్యలో వైఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర నుంచి, ఉండవల్లి అరుణ్ కుమార్ గారి దగ్గర నుంచి, కమ్యూనిస్టుల దగ్గర నుంచి, ప్రశాంత్ భూషణ్ దగ్గర నుంచి, మాజీ సీనియర్ ఐఏఎస్ అధికారుల దగ్గర నుంచి, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ దగ్గర నుంచి అట్లా ఎలన్ మస్క్ వరకు కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉన్నప్పుడు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మళ్ళీ లేవనెత్తారు ఈ చర్చ. అప్పుడు నారా లోకేష్, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళారు, ఏ పర్యటనకి వెళ్ళారు, ఇప్పటికైనా ఆ వివరాలు బయట పెడతారా, లేకుంటే ఇప్పటికీ అది రహస్యమేనా? ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం అయింది, ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉన్నప్పుడు కూడా అసలు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి వాళ్ళు వివరాలన్నా బయట పెట్టి ఏమంటారు జనానికి చెప్పాల్సిన అవసరం ఉందా లేదా అని ఒక చర్చ అయితే మళ్ళీ వైసీపీ బయటకు తీసుకొని వచ్చింది. నెట్టింట కూడా దీని మీద అయితే ఒక డిస్కషన్ జరుగుతూ ఉంది. సరే, వ్యక్తిగత పర్యటన అన్నప్పుడు మనమేం ఆ పర్సనల్ విషయాల గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. బట్ జనానికి కొన్ని అనుమానాలు ఉన్నప్పుడు, అనుమానాలకు కొన్ని బలమైన సాక్ష్యాధారాలు దొరుకుతున్నప్పుడు, ఏకంగా ముంబై లాంటి చోట్ల అయితే ఎఫ్ఐఆర్ఏ ఫైల్ అవుతున్నప్పుడు ఇంకా దాన్ని మళ్ళీ ఇంకేమైనా సైడ్ చేసే ప్రయత్నం ఏమో, అక్కడ ఆమె ఏమంటారు ఆర్ఓగా పనిచేసిన ఆమె ఆ పత్రిక మీద పరువు నష్టం దావా వేస్తాను అది ఇది అని చెప్పి ఏదో బెదిరింపులకు దిగుతూ ఉన్నారు. సరే, వీళ్ళు ఎవరు ఎవరినైనా బెదిరించనియండి, ఎవరు ఏమన్నా మాట్లాడినా మాట్లాడినండి, అది కాదు కదా. ఎలక్షన్ కమిషన్ అనే ఒక వ్యవస్థ, ఈ దేశంలో ప్రజాస్వామ్యాలను కాపాడాల్సినటువంటి వ్యవస్థలు, ప్రభుత్వాలు, కీలకమైన స్థానాల్లో ఉన్న వాళ్ళు డెఫినెట్లీ ప్రతి అనుమానాన్ని నివృత్తి చేయాల్సి ఉంటుంది. పారదర్శకంగా వ్యవహరించాము అని చెప్పి వాళ్ళు ఖచ్చితంగా ప్రజలకు కొన్ని వివరాలు నిజాలు చెప్పాల్సి ఉంటుంది. ఈ బాధ్యత రాష్ట్ర నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళకి ప్రజాస్వామ్యం మీద ఎంత ప్రేమ ఉండి మనం ఇంత బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ ఉన్నప్పుడు మరి కీలకమైన స్థానాల్లో ఉన్న వాళ్ళకు ఆ బాధ్యత ఉండాలి కదా అన్నది ప్రశ్న. సో ఆ బాధ్యత మేము నెరవేరుస్తున్నాము అనే విధంగా పారదర్శకంగా వాళ్ళు వ్యవహరించాలి అనేది ప్రశ్న. ప్రతి అనుమానాన్ని వాళ్ళు క్లియర్ చేసి తీరాల్సిందే. కానీ వాళ్ళేమో సైలెంట్ ఉంటారు, స్పందించాల్సిన వాళ్ళు స్పందించరు. చంద్రబాబు సార్, నారా లోకేష్ అన్న వీళ్ళు ఎన్నికల పోలింగ్ అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళారా అనే ప్రశ్నలు ఇప్పటికీ సజీవంగానే ఉన్నాయి. కనీసం ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ కానీ వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్ కానీ వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్స్ కూడా దీని మీద ఎక్కడా స్పందించరు. మరి దీన్ని ఏ కోణంలో అర్థం చేసుకోవాలో సీరియస్లీ తెలియదు.